డ్యూటీ అయ్యాక నాకు గెస్ట్ హౌస్
వస్తాను సార్.
కంగ్రాట్స్ సార్, హైదరాబాద్కి మీరు కమిషనర్ అయ్యడం తెలుసు.
స్లీపర్ అయితే
Thank you.
ఏంటి సార్ సడన్గా వైజాగ్ వచ్చారు?
I came for you. నీతో నీ గురించి మాట్లాడడానికి వచ్చాను.
ఇదే బస్సు ఈరోజు.
ఎన్కౌంటర్ చేయమంటే చట్టం మీరను అని చేతులు కట్టుకుని కూర్చున్నప్పుడు కూడా నువ్వు నాకు నచ్చావు.
ఈ రోజు ఇదే బస్సు ఇంకా లేదు.
కానీ ఇప్పుడు ఒక విషయంలో నువ్వు న్యాయాన్ని మీరి ధర్మం చేశావు. అయినా నువ్వు నాకు నచ్చలేదు.
మరి ఏ ఊరిది?
ఎందుకంటే మొదటి దాంట్లో నీ ఆలోచన కనపడింది, కానీ రెండో దాంట్లో నీ ఆవేశం కనపడింది.
పూరం. బయలుదేరాం, ఇంకా విజయవాడ కూడా రాలే. ట్రైన్లో 2 గంటలే.
You have taken the matter very personal.
నేను పర్సనల్గా తీసుకోవడం ఏంటి సార్, అసలు చేసిన పనికి?
నీ దగ్గర సమాధానం ఉండొచ్చు, కానీ ఆ సమాధానం నిన్ను నువ్వు సమర్థించుకోవడానికి తప్ప నాకు పనికిరాదు.
3:30కు బయలుదేరింది బస్సు.
కూర్చో. నువ్వే చెప్పావు కదా, పోలీస్ అంటే ఒక వ్యక్తి కాదు, వ్యవస్థ అని. సో నువ్వు ఒక వ్యవస్థలో పనిచేస్తున్నావు. Nothing is personal to you. కానీ నువ్వు చేసే తప్పు.